హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ రాజేంద్ర బాలుని. శ్రీకాకుళం జిల్లా వెళ్ళాను నేను పలాస మొన్న. అక్కడ అన్నపూర్ణ స్వీట్ షాప్ ఇది మందస మండలంలో ఉంటుంది ఇది. ఈ స్వీట్ షాప్ ఫేమస్ ఏంటంటే పాలకోవా, పాలతో చేసిన పాల లిక్విడ్. అంటే ఒక అక్కడ ఫారెస్ట్లో, ఒరిస్సాలోని ఫారెస్ట్లో ఉన్న చెట్లు, ఆ చెట్లను తిన్న మేకలకు మేకలకు వచ్చే పాలు ద్వారా ఒక సుగంధమైన పాలు వస్తాయన్నమాట. ఆ పాలతో చేసిన కోవా లిక్విడ్తో లిక్విడ్ ఇది చాలా ఫేమస్. ఒరిస్సా ఒరిస్సా వాళ్ళ షాప్ ఇది. అది కూడా అప్పట్లో ఈ మందసలో ఒక రాజు గారు ఉన్నారు. ఆ రాజుగారు ఈ ఈ చెట్లని కనుగొని ఈ చెట్లని ఎలా ఉపయోగించాలో అన్నది ఆయన ప్రజలకు ఇచ్చేసి దాని ద్వారా ఆ పాల నుంచి చేసిన ఈ కోవా కోవా బిళ్ళలే చాలా ఫేమస్. ఇక్కడే కాదండి, మన శ్రీకాకుళం, వైజాగ్ అన్ని చోట్ల, అబ్రాడ్ కూడా ఇక్కడి నుంచి ఈ పాలకోవా. ఇది మందస మండలం, ఈ మందస సెంటర్లో ఊరు ఇది. చూశారు కదా, అక్కడ మీకు స్ట్రైట్గా ఒక ఎత్తులో కనబడుతుంది, అది రాజుగారి కోట. ఇక్కడే కాదండి, అన్ని ఊర్లకి ఇక్కడ నుంచి లిక్విడ్ అనేది, కోవా బిళ్ళలు అనేది సప్లై అవుతూ ఉంటాయి. అది కొంచెం చూస్తున్నారు కదా, ట్వంటీ రూపీస్ ఆ కప్పు. అక్కడ లిక్విడ్ అనేది టేస్ట్ చేయడానికి ఇస్తారు. ట్వంటీ రూపీస్ ఆ కప్పులో పెడతారు. ఎంటర్ అవుతున్నాం లోపలికి షాప్లోకి. ఇక్కడ ఈ లిక్విడే కాదండి, కాకినాడ కాజా లాంటి స్వీట్స్ అనేవి కానీ, లేకపోతే హాట్ అనేవి కానీ అనేక రకాలు ఉంటాయి. అది కూడా నేను తీసాను కదా, లిక్విడ్ బాటిల్ ఇది. ఈ లిక్విడ్ బాటిల్ వచ్చేసి ఒకటి వన్ సిక్స్టీ అంత చెప్పాడు, వన్ ఫిఫ్టీ. నేను టూ బాటిల్స్ అయితే కొనుక్కున్నాను. లిక్విడ్ ఇది ఎంత టేస్ట్గా ఉంటుందంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. అడవిలో నుంచి చెట్లు ఆ మేకలు తినడం వల్ల పాలు ఒక రకమైన స్మెల్ వస్తాయంట. ఆ పాలతో చేసే, మేక పాలతో చేసే లిక్విడ్ ఇది. చూశారు కదా, మన పాలు లిక్ లిక్విడ్ కోవా బిళ్ళలు అయితే స్టాక్ అయిపోయింది అన్నారు. ఇది రౌండ్గా పెట్టేసి దానిలో హాట్ వాటర్ వేసారు. హాట్ వాటర్లో పెట్టారన్నమాట ఇవి. నేను ఏ వేలు పెట్టి చూపిస్తాను మీకు చూడండి. హాట్ వాటర్లో పెట్టారు ఇది లిక్విడ్. చాలా అంటే చాలా ఫేమస్ అండి ఇది. అన్ని చోట్లకి, అన్ని ఊర్లకి ఎత్తుకెళ్తారు ఇక్కడ నుంచి. మన శ్రీకాకుళం డిస్టిక్ వచ్చిన వాళ్ళు కంపల్సరీగా, పలాస వచ్చిన వాళ్ళు ఈ మందస మండలం అనేది ఇవి ఈ స్వీట్ షాప్కి అనేది కంపల్సరీగా వస్తారు. ఇది యాక్చువల్లీ ఒరిస్సా వాళ్ళది ఇది. లోపలికి వెళ్దాం అనుకున్నాను కానీ బాగా బిజీగా ఉన్నారన్న, వర్క్ జరుగుతుంది, ఈసారికి ఇక్కడ కానిచ్చేయండి అన్న అన్నారు షాప్ వాళ్ళు కూడా. చూశారు కదా, మనకి హాట్ కానీ రకరకాల డిఫరెంట్ ఒరిస్సా స్వీట్స్ కానీ, స్వీట్ సమోసాలు ఎక్కువ కనబడుతూ ఉంటాయి ఇక్కడ. స్వీట్ సమోసా, హాట్ సమోసా, మామూలుగా కజ్జికాయ లాంటిది, చాలా గోవాలో స్వీట్స్ స్వీట్స్ అయితే ఇక్కడ చాలా బాగుంటాయి. ఇక్కడ చాలా ఫేమస్ ఇక్కడ హాట్ కానీ స్వీట్ కానీ. ఈ స్వీట్ షాప్ని కంపల్సరీగా పలాస వచ్చిన వాళ్ళు కంపల్సరీగా ఈ స్వీట్ షాప్ దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే అంత ఫేమస్ ఈ ఈ కోవా బిళ్ళలోనూ కోవా లిక్విడ్ అనేది.
ఇక్కడికి మా బావగారు ఎప్పుడు వచ్చినా కానీ మా బావగారిని పట్టుకుని నేను ఎక్కడికైతే వస్తూ ఉంటాను. మా బావగారు అక్కడ టీచర్ నా క్యాప్ పెట్టుకుని ఉన్నారు కదా, ఆయనే మా బావగారు. ఆ ఏరియాలో మంచి అన్నీ తెలిసిన వ్యక్తి. చూశారు కదా, ఇది లిక్విడ్. ఈ బాటిల్ వచ్చి వన్ సిక్స్టీ అంత, వన్ సిక్స్టీ కాదు వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ మా బావగారు తీసుకున్నారు. హాట్ వాటర్ అది ఎంత టేస్టీగా ఉంటుందంటే షుగర్ పేషెంట్లు, డయాబెటిక్ పేషెంట్లు కూడా తినేస్తారు. ఇది చాలా బాగుంటుంది అంటారు. హాట్ వాటరు అప్పుడే తీసుకొచ్చి ఫ్రెష్గా పెట్టారు. ఇది షాప్లో అన్ని స్వీట్సే, హాట్ స్వీట్ రకరకాల డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. మన ఆంధ్ర ఒరిస్సా బార్డర్లో ఉంటుంది ఈ ఊరు వచ్చి మందస మండలం అనేది. ఇంకా మందస నుంచి బ్యాక్ సైడ్ అలా వెళ్ళిపోతే ఏజెన్సీ ఏరియా వస్తుంది. అక్కడి నుంచి ఒరిస్సా అన్నది ఒరిస్సా వస్తుంది. హాట్ వాటర్ వెళ్ళి పెట్టాను. ఎలా ఉంది అసలు ఇది, ఎంత ఎంత టైం పట్టిద్ది రెడీ అవటం. కానీ మా బావగారు రెడీగా ఉన్నారు సంచి పట్టుకుని. మూడు నాలుగు బాక్సులు కొనుక్కుందామని రెడీగా వెళ్ళాం మేము. ఇక్కడ ఏంటంటే గోవాలు కోవాలు స్టాక్ అయిపోయినాయి అంట. పాల కోవాలు అది బిళ్ళలు రౌండ్గా ఉంటాయి, స్టాక్ అయిపోయినాయి అని ఎదురు షాప్లో ఉన్నాయన్న తీసుకోమన్నారు. ఎదురు షాప్కి వెళ్దామని తర్వాత అనుకున్నా. ఇదిగోండి చూశారు కదా, ఎదురున్న షాప్ ఇది. ఇక్కడ మీకు బిళ్ళలు చూపిస్తాం చూడండి, ఆ పాలకోవా బిళ్ళలు ఇవి. ఈ బిళ్ళలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇదిగోండి ఇక్కడ పెడుతున్నాడు కదా ఈయన ఈ బాటిల్స్. ఈ బాటిల్స్లో కూడా లిక్విడ్ ఇది. ఎదురు షాప్ ఇది ఒరిస్సా వాళ్ళదే. జున్ను, గులాబ్ జాములు, స్వీట్స్ అయితే ఇక్కడ సూపర్గా ఉంటాయండి. స్వీట్ హాట్ మందస మండలంలో ఒరిస్సా బార్డర్గా ఉంటుంది ఇది, ఒరిస్సా ఆంధ్ర బార్డర్లో. అదిగోండి నా బిళ్ళలు చూస్తున్నాడు కదా, కోవా బిళ్ళలు ఇది. ఒరిస్సా ఫారెస్ట్లో ఒక చెట్ల ద్వారా తయారైన ఆ చెట్లు తినటం వల్ల మేకలు అప్పుడు పాలు అనేది ఒక సుగంధమైన ఇదిగా ఉంటాయి అన్నమాట పాలు. ఆ మేక పాలతో చేసే ఈ కోవా బిళ్ళలు, ఈ లిక్విడ్ అనేది చాలా టేస్టీగా ఉంటాయి. చూపిస్తున్నాడు. అరకిలో అయితే నేను తీసుకున్నాను. అరకిలో వచ్చి టూ హండ్రెడ్ ఇది కోవా బిళ్ళలు. అదిగోండి ఆ బాటిల్స్ ఉన్నాయి కదా బాబు చేతిలో, అవి లిక్విడ్ అనమాట. మా బావగారు మొత్తం బిల్ అంతా ఆయనే పే చేశారు. ఎప్పుడు వచ్చినా కానీ పాపం నన్ను దగ్గరుండి తీసుకెళ్తాడు అక్కడికి. తీసుకెళ్తావా, కోవా కావాలా, కోవా బిళ్ళలు కావాలా, కాజు కావాలా అంటాడు. ఇక్కడ మనకి శ్రీకాకుళం డిస్టిక్లో ఎక్కువ జీడిపప్పు కూడా దొరికిద్దండి. జీడిపప్పు చెట్లు తోటలు కూడా చాలా ఫేమస్ ఇక్కడ. మా బ్రదర్ వాళ్ళు, మా అన్నయ్య కానీ లేదా మా బావగారు వాళ్ళు కానీ ఎప్పుడు ఆ జీడిపిక్కలు కావాలని అడుగుతారు. మేమైతే హాఫ్ కేజీ పర్చేస్ చేసాం. లాస్ట్లో టేస్ట్ చేస్తున్నాను. ట్వంటీ రూపీస్ లిక్విడ్ ఇది. ఇది వచ్చి లిక్విడ్ అండి, పాలకోవా లిక్విడ్ ఇది. సూపర్గా ఉండిద్దండి అసలు లిక్విడ్ టేస్ట్ చేస్తే, చాలా అంటే చాలా బాగుండిద్ది. అన్నపూర్ణ స్వీట్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎప్పుడైనా మందస వెళ్ళినప్పుడు ఈ స్వీట్ షాప్ని అయితే మీరు కంపల్సరీగా విష్ చేయండి, విజిట్ చేయండి. See you and bye bye. Me Rajendra Balu.